ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో వదేత్త నిస్సరతయ ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుషపుష్ప బాణచాపాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణ కూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నామో ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో తామవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం తులాలగ్నము తులారాశి తులారాశి నాచురల్గానే ఎవరి జాత చక్రంలో అయినా తులారాశిలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళకి సహజంగానే మ్యారంటల్ డిస్టర్బెన్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి ఇది తులా రాసి అయ్యి కాదు వాళ్ళ జన్మ తులలో ఏదైనా పాపగ్రహాలు ఉంటాయి ముఖ్యంగా మీరు ఇది ఒక పరిశీలనగా మీకు పనికి వస్తుంది కేతువు కానీ కుజుడు కానీ ఉంటే నేచురల్ సెవెన్ థౌజండ్ కాబట్టి వస్తూ ఉంటుంది అయితే మీరు తులాలగ్నం అనుకోండి సహజంగా తులాలగ్నం అనుకునేటువంటి లక్షణం ఏమిటంటే వాళ్ళు బ్యాలెన్సింగ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది ప్రేమపూర్వకమైన వ్యక్తులు అవుతారు లవింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది సర్వసాధారణంగా అయితే మీకు వివాహ కుటుంబ కారకుడు ఒక్కరే అవుతారు కుజుడే అవుతాడు అందుకని మీద ఒకవేళ తులాలగ్నమైనా మీరు చేసుకోబోయేటువంటి అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ తులాలగ్నమైనా మీరు ఫస్ట్ మీరు పరిశీలన చేయాల్సింది కుజుడు ఎలా ఉన్నాడు కుజుడు బాగున్నాడు అనుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లు బాగుండడం అంటే సింపుల్గా ఏం లేదు శుభగ్రహాలతో ఉన్నాడు శుభకత్తిల్లో ఉన్నాడు మంచి పొజిషన్లో ఉన్నాడు అంటే బాగున్నట్టే అంతేగాని కుజదోషం అనేది పక్క పెట్టండి కుజదోషం అనేది ఇంకా చాలా చాలా రకాల కాంబినేషన్స్ పాడడం వల్ల వస్తూ ఉంటుంది అయితే ఇక్కడ కనుక ఇది పాడైందనుకోండి రెండు విధాలుగా ఎఫెక్ట్ వచ్చేస్తుంది కుజుడు కనుక పాడైతే అలాగా కుటుంబ సభ్యులతోనే గొడవలు ఉంటాయి ఆ జాతకులకి వివాహ జీవిత భాగస్వామితోనే గొడవలు ఉంటాయి అది అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఏది తులాలగ్నంలో పూడతాయి కనుక అయితే ఇది వివాహం అయ్యే వరక వివాహం అయిన తర్వాత గొడవలు ఉంటాయా అంటే ఇట్స్ డిపెండ్ ఆన్ బుధుడు తులాలగ్నం వారికి బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి అవతల వాళ్ళది అమ్మాయిదో అబ్బాయిదో మీరు జాతకం తీసుకొని చూసుకుంటున్నారు అప్పుడు బుధగ్రహం కనుక బాగుందనుకోండి వాళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత బాగానే ఉంటుంది కానీ టైమ్స్ ఏమవుద్దంటే సప్తమాధిపతి మరియు బుధుడు ఇద్దరు డియోల్స్ అయిన కనెక్టివిటీ అయితే రెండో వివాహానికి దారితీస్తుంది అలాంటప్పుడు వారికి అర్క వివాహము పురుషులకైతే స్త్రీలకైతే కుంభ వివాహము కదిలి వివాహం చేయించేసుకోవాలి మరి ఈ తులాలగ్నం వారికి సంతానకారకుడు శని అవుతాడు అంటే మీరు గనక తులాలగ్న జాతకులు అయితే మీ శని ఎలా ఉన్నాడో చూసుకోండి మీరు చేసుకోబోయేటువంటి వారితో అయితే శని యొక్క స్థితి ఎలా ఉందో చూసుకోవాలి సహజంగానే సంతానానికి కారకుడు గురువు రవి అయితే లగ్నం నుంచి పంచమ స్థానాధిపతి శని అవుతాడు కాబట్టి ఈ శని యొక్క స్థితి గమనించుకుంటే గనక బాగుంటుంది ఒకవేళ శని బాగున్నాడు తులాలగ్న తులాలగ్నం వారికి సంతానం కలిగినప్పటి నుంచి ప్రాపర్టీస్ బాగా కొంటారు వీళ్ళు దాంతోపాటు కుజుడు కూడా బాగున్నాడు ఇంకా బాగా భూములు అది బాగా కొంటారు ఎందుకంటే కొన్ని వందల జాతకాలు చూసి చెప్తున్నానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ సప్తమము ధనస్థానము అంటే కుటుంబస్థానము వివాహస్థానము కుజుడు శుక్రుడు బుధుడు శని ఈ గ్రహాల యొక్క స్థితి అవతల వాళ్ళ గ్రహాలతో ఎంతవరకు కనెక్ట్ అయిందని చూసుకోవాలి ఆ అధిపతులు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో చూసుకోవాలి ఒకవేళ ఇప్పుడు నేను చెప్పాను ఏమంటే కుజుడు పాడయ్యాడు కుజుడికి సంబంధించిన దానం ఇవ్వండి అంటే గోవులు క్యారెట్స్ తినిపించడం లేదా సంతాన కారకుడు పాడయ్యాడు ఏం భయపడాల్సిన పడలేదు చక్కగా నూనె టెంపుల్స్లో వాడుకోవడానికేనా ఇవ్వడము బెల్లం గోవుకు తినిపించడం లేదంటే వివాహ కా తర్వాత ఉండేటువంటి కారకుడు బుధుడు పాడయ్యాడు పెసలు దానంగా ఇవ్వడము మరియు గోవుకి గ్రాసము తినిపించడం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు వాళ్ళ పర్సనల్ చాట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అది ఎట్లా తెలుసుకోవాలి పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అలాగే స్త్రీలకైతే కుజుడు మీద పాపగ్రహ సంబంధం రాకూడదు కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి అంటే ఇప్పుడు ఇద్దరికీ సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి అప్పుడు బాగుంటుంది అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకోవడానికి అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి దీంతో దీంతోపాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్ బెల్లము తినిపించండి గోవులకి దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం సూత్ర శోభిత కందరాయ నమ లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాట్లాడి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరం కస్త శివా స్వాధీన వల్లబాయ్ నమ సమ్టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందండి మీ నుంచి అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం అంటే రైవ ఉన్నాడు అనుకోండి గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు శనైతే నువ్వులు రాహు అయితే మినుములు కేతు అయితే ఉలవలు ఈ రకంగా దానివ్వచ్చు లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్య భగవాను ఆరాధించడం రవి అయితే చంద్రుడైతే అమ్మవారు శుక్రుడైనా అమ్మవారికి చేసుకోవచ్చు గురువు అయితే దత్తాత్రేయుడు శని అయితే శివుని లేదా ఆంజనేయ స్వామిని రాహు దుర్గా కేతు వచ్చేసి గణపతిని ఈ రకంగా కూడా చేసుకోవచ్చు బుధుడు అయితే విష్ణువుని అంటే అది యాక్టివ్ అవుద్ది మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం ఏ సమయంలో చేసుకోకూడదు ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా ఇవి చూసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమ